ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment. ఈరోజు ఈ వీడియోలో నవగ్రహాల ప్రదక్షిణ ఎలా చేయాలి అన్న విషయాల గురించి తెలుసుకుందాము. నవగ్రహాలకు ప్రదక్షిణ చేసేటప్పుడు చాలా నియమాలు పాటించాలి. నవగ్రహ ప్రదక్షిణలకు కూడా ఒక పద్ధతి ఉంది. ఆ పద్ధతి ప్రకారమే ప్రదక్షిణలు చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. మనిషి మనుగడ, వారి జీవన విధానము, మానసిక స్థితిగతులు అన్నీ ఈ నవగ్రహాల మీదనే ఆధారపడి ఉంటాయి. జీవితంలోని అనేక సమస్యలకు ఈ నవగ్రహాలే కారణమని జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది. నవగ్రహ ప్రదక్షిణ అనేది మనిషి కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకుంటుంది. ఈ ప్రదక్షిణలు చేయడంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాము. నవగ్రహ ప్రదక్షిణ చేయడానికి మంటపంలోకి వెళ్తాం కదా, లోపలికి వెళ్ళాక ఎడమవైపు నుంచి అంటే క్లాక్ వైజ్ కుడివైపునకు తొమ్మిది ప్రదక్షిణాలు చేయాలి. కుడి భాగము సూర్యుడికి, ఎడమ భాగం చంద్రునికి సంబంధించినదిగా భావించాలి. అలాగే ప్రదక్షిణ చేసేటప్పుడు కొంతమంది నవగ్రహాల ప్రతిమలను తాకుతూ ఉంటారు. అలా తాకకూడదు. తాకకుండానే ప్రదక్షిణలు పూర్తి చేయాలి. తొమ్మిది ప్రదక్షిణలు పూర్తయ్యాక కుడివైపు నుంచి ఎడమవైపు అంటే బుధుడి వైపు నుంచి రాహుకేతులను ధ్యానిస్తూ రెండు ప్రదక్షిణలు చేయవచ్చును. మీరు చేసే తొమ్మిది ప్రదక్షిణల్లోనూ ఒక్కో ప్రదక్షిణకు ఒక్కో గ్రహాన్ని స్మరించుకోవాలి. ప్రదక్షిణలన్నీ పూర్తయ్యాక నవగ్రహాలకు మీ వీపును చూపించకుండా మీరు వెనక్కి రావాల్సి ఉంటుంది. చాలామంది ఇలా చేయరు. ఇలా చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. శివాలయాల్లో నవగ్రహాలకు ప్రత్యేకమైన మంటపం ఉంటుంది. మనం గుడిలోకి వెళ్ళగానే ముందు మూల విరాట్ను దర్శించుకొని ఆ తర్వాత మాత్రమే నవగ్రహ దర్శనానికి వెళ్ళాలి. నవగ్రహాల ప్రదక్షిణ చేసేటప్పుడు శ్లోకం చదువుకుంటూ ప్రదక్షిణ చేయాలి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శని భ్రష రాహవే కేతువే నమః అని చదువుకుంటూ తొమ్మిది ప్రదక్షిణలు పూర్తి చేయాలి. తొమ్మిది ప్రదక్షిణలు పూర్తి చేసిన తర్వాత ప్రత్యేకంగా రాహు కేతులకు మరో రెండు ప్రదక్షిణలు అంటే మొత్తం పదకొండు ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిది. రాహుకేతులకు ప్రత్యేకంగా ఎందుకు? అవి ఛాయాగ్రహాలు. జ్యోతిష శాస్త్రంలో అత్యంత కీలకమైన గ్రహాలు. రాహుకేతులను సంతృప్తిపరచడం వల్ల మన జీవితంలో ఒడిదుడుకులు ఉండవు. ప్రదక్షిణ చేసేటప్పుడు ఆయా రాశ్యాధిపతులైన నవగ్రహాలను స్మరించుకుంటే మంచిది. తొమ్మిదో ప్రదక్షిణ పూర్తి చేశాక ప్రత్యేకంగా రాహుకేతులకు మరో రెండు ప్రదక్షిణ అపసవ్యంగా అంటే వ్యతిరేక దిశలో ప్రదక్షిణ చేయాలి. ఇలా చేయడం వల్ల సమస్త గ్రహ దోషాలు తొలగిపోతాయి.